हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున 3-4 గంటలకు అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో ఎలాంటి పొట్టెల పిల్లలు వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి, ఎలా అమ్ముడుపోయినాయి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అడ్రస్ ఇంకోసారి చెప్తానండి, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా నెల్లూరు దగ్గర ఉండే గూడూరు అండి. నెల్లూరు నుంచి 40 కిలోమీటర్ల సంత ఉంటుంది, తిరుపతి నుంచి 130 కిలోమీటర్ల సంత ఉంటుంది. గూడూరు రైల్వే స్టేషన్ నుంచి మనకు 7 కిలోమీటర్లు 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఈరోజు వెళ్ళి వెతికి చూద్దాం. సో అడ్రస్ చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. GUDUR sheep market అనేది సెర్చ్ చేయండి యూట్యూబ్లో, మీకు దొరికేస్తుంది. లేదా మీరు రైల్వే స్టేషన్లో దిగేసి బయటకు వచ్చారంటే మీకు ఆటోలు దొరుకుతాయి. सो फ्रेंड्स, आज का जो मार्केट है ये आंध्र प्रदेश तिरुपति डिस्ट्रिक्ट गूडूर शहर से है। आज मार्केट पे क्या दाम पे बिके हैं, क्या बच्चे हैं, बताने की कोशिश करेंगे। కొద్దిగా వర్షం పడేసి కొనుగోలుదారులు తక్కువగానే వచ్చారు అనేసి అనుకోవాలా. సో ఆ బండిలో కనిపించే పిల్లలు వచ్చేసి షార్ట్ వీడియో తీసున్నాను. 20,200కి ఆ బండిలో ఉండే పిల్లలు అనేవి అమ్ముడుపోయినాయి. 23 నుంచి 25 కేజీల బరువుతోటి ఉంటాయి. 20,200 ధర, 20,200 पे ये जो బ్యాచ్ है ये బ్యాచ్ బిక్ చుకా హై. సో ఇక్కడ కనిపించే పిల్లలు వచ్చేసి 16,600 మీద కొన్నాను అనేసి అన్నారు బ్రదర్. సో అన్నగారు కొనింది వచ్చేసి 16,600, 16,600, 16,200 అన్న, 600, 16,600 అండి. ఈ కనిపించే పిల్లలు వచ్చేసి లైవ్ వెయిట్ ఉంటాయి, ఒక 18 అట్లా ఉంటాయి. లైవ్ వెయిట్ 18 కేజీలు ఉంటాయిలే, 18 కేజీస్ అలా ఉంటాయి. 16,600కి జత కొన్నారు. 16,600 पे టైర్ ఏ బిక్ చుకా హై. సో ఇక్కడ ఏదైతే బ్యాచ్ కనిపిస్తుందో మీకు, సో ఒక ఫోటో తీసుకుందాం దీన్ని కూడా. ఇక్కడ కనిపించే బ్యాచ్ వచ్చేసి మనకు 13-14 కేజీల లైవ్ వెయిట్లో ఉంటుంది. సో ముందర తాడు ఒక రకంగా, వెనకాల తాడు ఇంకో రకంగా, చివరి తాడు ఇంకొక రకంగా, ఇలాగ 3 తాళ్ళు అనేవి ఉన్నాయన్నమాట. సో ఈ 3 తాళ్ళు మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి, దాని ధర ఎంత చెప్తున్నారు అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం ఒకసారి. మొత్తం బ్యాచ్ ఎన్ని, సో కొద్దిగా సర్దుతున్నారు, సర్దినాక చూద్దాం. ఈ వెనకాల బ్యాచ్ అయితే పిల్లలు చాలా బాగున్నాయి, ఎంత బేరం చెప్తున్నారో చూద్దాం. పిల్లలు బాగున్నాయి ఇవి. సో చూద్దాం టోటల్ లాట్ ఎన్ని పిల్లలు, ఏం చెప్తున్నారు. మొత్తం ఇవి 80 పిల్లలు ఉన్నాయంట, 18 నెంబర్స్ అనేవి ఉన్నాయి. మొత్తం 80 పిల్లలు వచ్చేసి లైవ్ వెయిట్ అటు ఇటు కలుపుకుంటే 14-15 కేజీలు అనేటివి బరువు ఉంటుందండి. 14-15 కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయి, 14-15 కేజీలు. ఇదిగో ఇప్పుడు వెనకాల మీరు చూసేటివన్నీ ఒక 16, 17 అట్లా ఉంటాయి. ముందు ఉండే పిల్లలు చిన్నవి ఉన్నాయి, ఈ పిల్లలు మళ్ళీ పెద్దవి ఉన్నాయన్నమాట. సో ఇలాగా యావరేజ్ మీద ఒక 14-17 కేజీలు అనుకోవచ్చు.
500గా బేరం చెప్పినారు. 15,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. ఏం బేరం అవుతుందో చూద్దాం. బేరాలు అయితే ప్రస్తుతానికి జరగలేదు. 15,500 అనేది బేరం చెప్తున్నారు ఈ బ్యాచ్కి. మొత్తం 80 పిల్లలు తీసుకుంటే దాంట్లో మళ్ళీ మీరు 40 కావాలా 50 కావాలా అంటే మళ్ళీ దాని ధర అనేది మారిపోతూ ఉంటుంది. సో ఒకసారి చూద్దాం మనం. మొత్తం 80 పిల్లలు 15,500, 15,500 అనేది పేరు చెప్పినారు ఇది. సో ఇవి వచ్చేసి పిల్లలు చాలా బాగున్నాయండి. ఇవి ఒక 5 నెలల పిల్లలు, 4 నెలల పిల్లలు ఉంటాయి. పిల్ల మాత్రం నీట్గా ఉంది. 10 పిల్లలే ఉన్నాయి. 17,500 అనేది బేరం చెప్పినారు. ఇది 17,500. పిల్ల మంచి క్వాలిటీ మీద ఉంది. సో వెనకాల ఉండే బ్యాచ్ బేరాలు చేస్తూ ఉన్నారు. 22,000కు చెప్తున్నారా అడుగుతున్నారా అర్థం కావటంలా. 22,000 అనేది అయితే మాత్రం గట్టిగా వినిపిస్తుంది. రెండేనా? రెండిటి మీద చెప్తున్నారా అది. సో ఇవి వచ్చేసి పెద్ద పొట్టేళ్ళు అయిపోతాయి. అంటే మనకు 22 కేజీలు 25 కేజీలు అలా లైవ్ వెయిట్ ఉంటుంది. 22, 25 కేజీల బరువుతోటి ఉంటాయి. దాంట్లో రెండు అడిగితే అలా చెప్తున్నారు. సో కనిపించే బ్యాచ్ కూడా పెద్ద పిల్లలే ఉన్నాయండి. 6 నెలలు 7 నెలలు అలాంటి పిల్లలు ఉన్నాయన్నమాట. 6-7 months age. So వెనకాల ఉండే తాడు 6-7 నెలల వయసు ఉంటుంది. ముందు ఉండే పిల్లలు ఒక 5-6 నెలల వయసు ఉంటుంది. సో ఇక్కడ కనిపించేది సెకండ్ తాడు వచ్చేసి వెనకాల తాడు 6-7 నెలలు ఉంటుంది. ఇది వచ్చేసి 5-6 నెలలు ఉంటుంది. ఇది వచ్చేసి 3 నెలలు 5 నెలలు అన్నీ కలిపి ఉన్నాయన్నమాట. సో మొత్తం కట్ట కట్ట 21,000 అనేది చెప్పినారు బేరం. 21,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. బేరం అయితే జరగాల, ఇంకా జరగలేదు, ఎవరు అడగలేదు అంటున్నారు. సో నాకు తెలిసి ఈరోజు మొత్తం 2-3 బ్యాచ్లు అమ్ముడుపోయినాయి అంతే ఇప్పుడు దాకా. సో 21,000 అనేది ఆస్కింగ్ ప్రైస్. దీంట్లో అన్నీ కలిపేస్తున్నారు. ఇటు పక్క నుంచి ఒక 3, ఇటు పక్క ఒక 10 దాకా ఉంటాయి ఇవి. మొత్తం కట్ట మీద 21,000 చెప్పేస్తున్నారు. సో సన్న పిల్లలు ఏమి కనబడలేదు ఈరోజు. స్టార్టింగ్లోనే అమ్ముడుపోయినాయి బ్యాచ్. ఆ బ్యాచ్ ఉన్నాయి చిన్న పిల్లలు. ఇది కూడా పెద్ద పిల్లలే, 6-7 నెలల పిల్లలు ఉంటాయి ఇవి కూడా. ఏం చెప్పినారనా? ఇది కూడా మనకు 7 నెలలు 6 నెలల వయసు అనేవి ఉంటాయి. లైవ్ వెయిట్ విషయానికి మాట్లాడుకుంటే 22 కేజీలు అలా ఉంటాయండి. 22 కేజీలు అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. అక్కడొకటి అక్కడొకటి సన్నది ఉన్నా కానీ మిగతాదంతా ఒకే బ్యాచ్. 6-7 నెలల పిల్లలు అనేవి ఉన్నాయి. 22,000 అనేది బేరం చెప్పినారు. 22,000 ఆస్కింగ్ ప్రైస్. 22,000 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, 3-4 నెలల పిల్లలు ఇవి. ఏం చెప్పినారనా?
15.5 చెప్పు.
15,500, 15,500 అనేది ఆస్కింగ్ ప్రైస్. 4-5 మంత్స్ ఏజ్ ఉంటాయండి. 4-5 నెలల వయసు అనేది ఉంటాయి. 15 కేజీల బరువు ఉంటాయి. 15 కేజీల బరువు.
అన్నీ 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 అమ్ముడు పోవాలా, అన్నీ అమ్ముడు పోవాలా. అలా చదవాలా మంత్రాలు ఇంకా. కానీ సో అక్కడ ఒక చిన్న బ్యాచ్ ఉంది, ఒకసారి చూసుకుని వద్దాం ఆ బ్యాచ్ ఎంత ఉందో. సో పిల్ల వచ్చేసి 5 నెలల పిల్ల కనిపిస్తుంది. ఇది పిల్లలు బాగున్నాయి. ఈ బ్యాచ్లో కూడా ఏంటంటే పిల్లలు చాలా బాగున్నాయి. అమ్మే కొన్నారనా? అమ్మేటివేనా? ఏం చెప్పినారనా?
17,500 చెప్తాం.
సో 17,500. పిల్ల బాగుంది, ధర కూడా పైకి చెప్పినారు, బేరం చేసుకోవాలా. ఇవన్నీ 4 నెలల పిల్లలు, 3 నెలల పిల్లలు అట్లా కనిపిస్తున్నాయి. ఏజ్ తక్కువ ఉంది, పిల్ల బాగుంది. సో ఇది ఒకటి, రెండు పెద్దవి ఉన్నాయి. సో పిల్ల అయితే చాలా బాగుంది. ఈ బ్యాచ్లో వచ్చేసి 17,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. వెనకాలకి వెళదాం. చిన్న బ్యాచ్లు అంటే చిన్న పిల్లలవి కనబడలేదు ఈరోజు ఎక్కువగా. అక్కడ ఒక బ్యాచ్ ఉంది అన్నా. సో ఇక్కడ ఒక చిన్న బ్యాచ్ కనిపిస్తుంది. చిన్న బ్యాచ్లే ఉన్నాయి ఈ బ్యాచ్లో. ఇది కూడా పిల్లలన్నీ చాలా బాగున్నాయి. 2 తాళ్ళు కింద కట్టున్నారు బ్రదర్. ఒకసారి చూపిద్దాం మనం. సో లైవ్ వెయిట్ వచ్చేసి ఇది కూడా 15 కేజీలు పై మాట ఉంటుంది. 15 కేజీస్ పైన అనేది లైవ్ వెయిట్ ఖచ్చితంగా ఉంటాయి. పిల్ల అక్కడికక్కడికి చాలా బాగుంది. ఎన్ని పిల్లలు మొత్తం?
18 పిల్లలన్నా.
18 పిల్లలు. ఏం చెప్పినారనా?
16.5 చెప్తున్నా. ఎవరన్నా ఉంటే మీ
సంతోషం అన్న. సో 16,500 చెప్పినారు. పిల్ల బాగుంది. ఇది కూడా ఏజ్ ఏంటంటే ఇంకా కొమ్ము కొట్టలేదు, వయసు తక్కువ ఉంది, బరువు ఎక్కువ ఉంది పిల్ల. సో 3-4 మంత్స్ ఏజ్ ఉంటుంది, 3-4 నెలల వయసు ఉంటుంది. 15 కేజీల దాకా బరువు ఉన్నాయి. ధర 16,500 చెప్తున్నారు. ఎంతకు అవుతుందో ఫైనల్గా అడుగుదాం. వేరే వాళ్ళు అడిగి ఉన్నారు మనకు, వాళ్ళు 30 అడిగి ఉన్నారు. ఒకసారి వీడియోస్ చూసి పంపించి చూద్దాం. బేరం సెట్ అయితే మాట్లాడి పంపించడానికి ట్రై చేద్దాం. దగ్గరే ఒక 100 కిలోమీటర్ల దూరంలో అడిగి ఉన్నారు, చూపిద్దాం ఇది. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు. సో ఇటు పక్కకు ఇది చూపించాను కదా, సో ఇటు పక్కకు వచ్చేద్దాం. అక్కడ కూడా ఒక బ్యాచ్ ఉంది, చాలా తాగుంది, అది చూసుకుని వద్దాం ఫస్ట్. పెద్ద పిల్లలు ఉన్నాయి కానీ పిల్ల బాగుంది, ఇంకా పెంచుకోవడానికి ఇంకా బాగా వస్తుంది అది. సో ఏజ్ ఇది కూడా మనకు 4-5 మంత్స్ ఉంటుంది. అమ్మేశారన్నా? ఏం చెప్పినారన్నా ఇది బేరమా? అబ్బో, ఎన్ని పిల్లలు ఇవే? 28.
ఆయన వీడియోకి తీసుకున్నాను.
బేరం పైకి ఉందా? సో పిల్ల బాగుంది ఇది, అక్కడి నుంచి దూరం నుంచే లాక్కొని వచ్చింది. సో 6 నెలల వయసు లోపల ఉంటుంది, 5 నెలలే ఉంటుంది నాకు తెలిసి, 6 నెలలు కూడా ఉండవు ఇది. ఎందుకంటే పిల్ల అలా ఉందన్నమాట. మంచి ఎత్తులు జాళ్ళు చాలా బాగుంది పిల్ల. 28 పిల్లలు ఉన్నాయి కానీ బేరం ఇది చాలా పైకి ఉంది. అంటే పెంచుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఆ రూపాయి పెట్టినా కానీ మళ్ళీ తిరిగి వస్తుంది రిటర్న్. సో అలా ఉందన్నమాట. అవును మర్చిపోయాను, కోవూరు నుంచి ఒక పెద్ద ఆయన అడిగి ఉన్నాడు. కోవూరు కొడవలూరు నుంచి అడిగి ఉన్నారు, నెల్లూరు దగ్గర. ఆయనకి ఈ వీడియో పంపించి చూద్దాం ఏమని చెప్తారో చూద్దాం. సో ఆయన పెడతారు ధర దీనికి 18,000 అనేది చెప్పినారు. ఎంతకు అవుతుందో చూద్దాం, ఫైనల్గా అడుగుతాను నేను, ఆఫ్ కెమెరా ఆపి అడుగుతాను, ఎంత చెప్తారో చూద్దాం. సో ఆయనకు ఫోన్ చేశాను, ప్రస్తుతానికి ఆయన రాలేను అని చెప్పేశారు. అందుకనేసి దీనికి ఫైనల్ బేరం చేయటం లేదు. వేరే వాళ్ళు అడుగుతున్నారు, బేరం ఏదో అవుతా ఉంది.
7.5 అంటున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు.
ఎసా
సార్ చూద్దాం, పిల్ల అయితే బాగుంది ఇది. సో మనం అయితే ఏం బేరం చేయలేము, ఇంకా ఒకసారి అడిగేస్తాను 15,000కి ఏం చెప్తాడో.
ఓ ఎసా.
సో మార్కెట్ ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి, అన్ని పొట్టేళ్ళు చూపిలేము మనం, ఎందుకంటే రకరకాల లెక్కలు ఉంటాయి, అందుకనేసి అవన్నీ చూపిలేము. సో ఇక్కడ ఉండే బ్యాచ్కి ఒక లెక్క ఉంటుంది, అటుపక్క ఉండే బ్యాచ్కి ఇంకొక లెక్క ఉంటుంది. ఇది ఒంగోలు పిల్లలు అంటారు కదా, దీనికి ఒక లెక్క ఉంటుంది. ఇక్కడ ఈ కొద్దిపాటి కార్నర్లో ఉండే పిల్లలన్నిటికీ ఒక లెక్క ఉంటుంది. సో మెయిన్ రోడ్లో ఉంటాయి, అదిగో అక్కడ కొదాలు ఉన్నాయి కదా, మెయిన్ రోడ్లో ఉండే వాటికి ఇంకో లెక్క ఉంటుంది. ఇంకా ఇవి వచ్చేటప్పటికి ఏంటంటే వీళ్ళు సాయంత్రానికి మార్కెట్ అయ్యే లోపల అమ్ముకునేసి వెళ్ళిపోవాలి, అలాంటి బ్యాచ్లు ఇవన్నమాట. సో ఇక్కడ ఏదో బేరం జరుగుతుంది, అడిగి తెలుసుకుందాం. సో 3 to 4 months పిల్ల, 5 months దాకా ఉంటుంది ఏజ్. ఏదో గట్టిగానే బేరం చేస్తున్నాడు పెద్ద ఆయన. ఎంత? 7.5. ఏదో చూద్దాం. సో ఇది 14,500 అనేది బేరం చెప్పినారు. 10 నిమిషాలు వీడియో వచ్చేసినది, మర్చిపోయాను నేను. 14.5 చెప్పినారు, 13.5 దాకా అడుగుతున్నారంట. ఒక 14 కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో ఉంటుంది. వీడియోలు కట్ చేద్దామండి, రెండు రెండుగా వీడియోస్ తీద్దాము. అంటే 20 నిమిషాలు 30 నిమిషాలు తీసుకుంటాను బాబాయ్. ఇటు చూడండి, ఎంత అడిగారా? అచ్చా అచ్చా, ఇటు చూడండి ఒకసారి. ఓకే, ఇప్పుడు బాగా కనిపిస్తూ ఉంది.
ఆయన భలే కనబడుతున్నాడు ఆయన.
బాగా కనిపిస్తుంది ఇప్పుడు, మాట్లాడండి. సో వీడియోలు 20 నిమిషాలు తీసినప్పుడు యూట్యూబర్స్కి యూస్ కావటం లేదు వీడియోస్. 10 నిమిషాలు 8 నిమిషాలు వీడియోస్ పెట్టుకోవడమే బెస్ట్ ఆప్షన్. అందుకనేసి వీడియోలు ముక్కలు ముక్కలుగా చేస్తున్నాను అనమాట. సో ఇది అడిగేసి మళ్ళీ చూద్దాం మనం. ఏం చెప్పినారు బాబా ఇది?
16,500 చెప్తున్నా.
16,500, 16,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారండి.